Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మనం వీడియో చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇదైతే Chintamani సంత చూడండి. భువనగిరి వాళ్ళు అయితే వచ్చినారు. వాళ్ళైతే ఒక తొమ్మిది ఆవులు తీసుకున్నారు. అంతే లోడ్ చేయడం కూడా అయింది. చూడండి, అక్కడ ఉన్న వ్యక్తులే. ఇంకో దాంతోపాటు ఇంకో ఇద్దరు వ్యక్తులు వచ్చినారు. ఒక ఆరు ఆవులు మూడు దూడలు అయితే తీసుకున్నారు. చూడండి, లోడ్ కూడా చేయడం జరిగింది. భువనగిరికి అయితే వెళ్తున్నాయి ఇవి. అంతే ఇదైతే Chintamani సంత ఫ్రెండ్స్. ఇదైతే కర్ణాటక స్టేట్ ఆంధ్ర బోర్డర్కి వస్తుంది. అందరూ అడుగుతున్నారు ఎక్కడ ఎక్కడ అనేది. చూసుకోండి ఒకసారి అయితే. మళ్ళీ ఎవరికైనా ఆవులు కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఆవులు కానీ దూడలు కానీ కావాలంటే ఒకసారి అయితే Chintamani సంతలో ఏం రేట్లు ఉన్నాయో తెలుసుకుందాం. ఒకసారి అయితే ఆవును ఎవరైనా మీరు సొంతంగా కొనుక్కున్నా కానీ నాలుగు సార్లు అయితే చెక్ చేసుకోండి. మీరైతే ఆవులు ఒకవేళ డైరీ ఉన్న వాళ్ళైతే కాల్షియం మినరల్ మిక్చర్ అయితే కంపల్సరీగా వాడండి. అంతే మీ అందుబాటులో ఉన్న ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి. చేయించుకోవడం వల్ల కొంచెం మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, రేట్లు అయితే ఇప్పుడు Chintamani సంతలో చూడండి. ఫస్ట్ లాక్టేషన్ ఉన్నాయి. ఒకసారి అయితే ఎట్లున్నాయో ఏందో చూడండి. ఒకసారి అడర్ క్వాలిటీ చూడండి, అంతా బాగుంది. సన్ను గిన్నె అంతా క్వాలిటీ. ఓకేనా, ఒకసారి అయితే కనుక్కుందాం రేట్లు ఏమున్నాయో. ఓకేనా ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయి. ఫస్ట్ లాక్టేషన్ బ్రీడ్లు ఉన్నాయి. ఫస్ట్ లాక్టేషన్ తీసుకుంటే ఒక లాక్టేషన్ మనం అయితే సేవ్ అయినట్టు, కొంచెం వాతావరణం తట్టుకుంటే అంత మంచి. ఓకేనా, చూడండి రెండు పటాలు ఏం చెప్తారు వాళ్ళు. రెండు లక్షల పైన చెప్తారు, ఒక లక్ష యాభై వేలకు అడిగినారు. ఓకేనా, ఒక కొమ్ములో ఉంది చూడండి ఒకసారి ఏం చెప్తారు అన్న అయితే రేటు కనుక్కుందాం. అడ్డర్ క్వాలిటీ బాగుంది చూడండి. ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు? రేటు రేటు
ఒకటి నలభై.
ఒకటి నలభై చెప్తున్నావా? ఎన్ని పళ్ళే? కడపల్లా? రెండో ఈతనా మూడోనా? రెండో ఈతనా? చూడండి, రెండో ఈత అంట. ఒకటి నలభై చెప్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, అడుక్కున్నా బేరం అయిపోయిందా?
అయిపోయిందప్ప.
అయిపోయిందా?
ఎవరు కాదు ఇస్తారని బట్ నాకు ఆ వ్యాపారం లేవు, వ్యాపారం లేవు.
ఎందుకు వ్యాపారాలు లేవా? ఎందుకు ఎట్లుంది వ్యాపారం? ఈ డల్ ఉందా ఈ market?
Market కొంచెం డల్లే.
పోయిన వారం మంచిగా ఉందా?
పోయిన వారం బాగుండి, ఈ వారం డల్లే.
ఈ వారం డల్లే.
వీళ్ళు రైతులు చాలా చెప్తారు.
మరి ఆ బేరం రైతులు ఎక్కువ చెప్తున్నారు, ఇలా కొనేటోళ్ళు ఏడున్నారు మరి?
వీళ్ళు
కొనేటోళ్ళు లేకపోతే నీకే నుంచి వస్తాయి డబ్బులు?
అందుకే
మరి ఈయన ఒకటి నలభై చెప్తున్నాడు చూడు, ఎంత అడుగు ఆవుని
ఎందుకు ఇస్తాను పావుని
అడుగు
చెప్పనా?
అడుగు.
ఆవుకి ఎంత ఇస్తానా? ముప్పై ఒకటి ముప్పై రెండు నేను.
ఏ ఒక లక్ష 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 కింద అడుగు పట్టా పోదాం. లక్ష కింద అడుగు పట్టా పోదాం.
కిందే అంటే అడుగు.
చాలే, బాయ్ బాయ్.
Bye bye.
అంతా కర్ణాటకకి ఇక్కడ వచ్చే రైతులకి, వ్యాపారాలకి అందరికీ దేవుడు మంచి అని మనసుగా మాకు ఆ రైతులు అంటే మేము ఉన్నట్లు వాళ్ళు ఏదో మా ఆశలు వాళ్ళకు ఉండాలి, వాళ్ళ ఆశలు మనకు ఉండాలి.
అందరికి అందరికి మంచిగా ఉండాలి, వ్యాపారంలో వచ్చేటోళ్ళకి అందరికీ. అంతే అంతే. మీరు కూడా ఎక్కువ డిమాండ్ చేయకుండా పాపం వాళ్ళు ఇచ్చింది తీసుకోండి, ఓకేనా?
అందరికీ దేవుడు వాళ్ళు
శాపనార్థాలు పెట్టుకోకుండా వాళ్ళకి సంతోషంగా మంచి చేయాలి.
దేవుడు వాళ్ళు చేయాలని మేము చూపు.
సరే సరే రైట్. ఎంతకైద్ది ఫైనల్? ఫైనల్ ఎంత చెప్తున్నావు మరి?
ಒಂದು ಇಪ್ಪತ್ತು ಮೇಲೆ ఒకటి ఇరవై పైన.
దేవన్నా మూడు నాకు వచ్చినాడు.
మూడు సార్లు లాగా ఇచ్చి నాకు నువ్వు ఇచ్చిన అది మొత్తం పోయా.
ఏయ్ ముందర రా నాగేష్,
సార్ చూడండి, ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ ఉందో ఒకసారి అయితే కనుక్కుందాం.
అట్లా నంబర్
ఏం చెప్తా? ఎన్నో అవుతావు? ఎన్నో అవుతావు? ఒకటా? ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళా? ఏం చెప్తున్నావు రేటు? తొంభై ఐదా? బాగానే ఉంది, రీజనబుల్నే చెప్పినావు. ఇచ్చేది మరి ఏమైనా ఉందా ఇంకా తగ్గించుకో ఏమన్నా?
ఉంటుందా ఐదు పదివేలు అట్లా ఇట్లా లోపల
ఓ పదివేలు లోపల ఇంకా తగ్గుతుందా? ఇంకా బాగానే చెప్పినావు ఒక్కడివే,
అంతే వాడు అంతే.
బాగానే ఉంది చూడండి. తొంభై ఐదు చెప్పినాడు, ఇంకా బేరం అవుతుంది ఒక పదివేలు అటు ఇటు. చూసుకోండి అబ్బా.
చూడు, అదే ఇరవై ఐదు లీటర్లు పాలు పిండింది.
ఇది ఇంకోటి ఉంది, ఒకసారి రేట్ కనుక్కుందాం. ఇదిగో లైన్ బాగుంది, కాకపోతే ఈతలా ఉంది. ఎన్నో ఈత ఆవు?
ఇప్పుడు మూడు అవుతానా ఇంతే
మూడో ఈతనా? ఏం చెప్తున్నావు? ఆయనదా ఆవు?
అయింది.
పళ్ళు వేసిందా మొత్తం? పళ్ళన్నీ వేసిందా? ఎన్నో ఈత ఆవు? మూడో ఈత. పాలు ఎంత వస్తాయి?
ఇరవై ఐదు లీటర్లు పాలు పిండింది అన్న, దున్నిపోయింది. పన్నెండు పన్నెండు పదమూడు లీటర్లు
ఎంతలే, కొద్దిగా వయసు అయిపోయింది కదా, ఎంత వస్తాయి? మూడు ఇప్పుడు ఇంత నాలుగా?
ఇప్పుడు ఇచ్చా మూడు
మూడా? రేటానా?
డెబ్బై ఐదు వేలు
డెబ్బై ఐదా? ఇంకా తగ్గుతుందా? ఇంకేమైనా తక్కువ అవుతుందా? అవే ఐదు వేలు, పదివేలు కాదా?
తక్కువ అవుతుంది. ఐదు వేలు పదివేలు తక్కువ బేరం ఉంటుంది అన్న.
అరవై వేలకు రాదా? ఏ పాల రేట్లు తగ్గినాయి పో.
అట్లా నంబర్ వేసానా అంతే నంబర్ చెప్పాయి
నెంబరా చెప్పు నెంబర్.
చెప్పరా. త్రీ నో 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 అన్న అది కాదు అట్లా భయ్
సిగ్గుపడుతున్నావు. ఏం చెప్తున్నాడు? ఎన్ని పళ్ళనా? అవునా? పళ్ళేండి? పళ్ళు లేదా? చూడా ఎంత టైం ఉంది తినటానికి? తినటానికి ఎంత టైం ఉంది?
ఇరవై దినాలు ఉంది.
ఇరవై దినాలు ఉంది. ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై చెప్తున్నావా? సైజు లేదు కానీ చిన్నగా ఉంది కానీ చూడండి లైన్ చిన్నది ఆవు, ఒకటి ఇరవై చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్?
ఇది ఒక ఆవు ఉంది, కనుక్కుందాం. అటర్ అయితే బాగుంది, క్వాలిటీ. ఏడు ఏడు ఎనిమిది ఎనిమిది అయితే వస్తాయి. బ్రీడ్ కూడా ఉంది కొద్దిగా లైట్గా బాగుంది. చూద్దాం ఒకసారి ఏం చెప్తా. ఎన్ని పళ్ళనా?
కడపలు
కడపల్లా. ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి పది చెప్తా.
ఒకటి పదా? ఒకటి పది. ఎన్నో అవుతా అన్నా ఆవు?
రెండో ఐదు.
రెండో అవుతావా? చూడండి, రెండో ఈత ఆవంట, ఒకటి పది చెప్తున్నాడు. సన్లు అయితే గిన్నెలు అయితే బాగున్నాయి, బ్రీడ్ కూడా బాగుంది. అయితే రెండో ఈత అన్నావు?
రెండో ఐదు రెండో ఐదు రెండో ఐదు
రెండో ఈత ఉంటుందా, మూడో ఉంటుందా? రెండో ఈత. లోపల అవుతుందా అన్న? ఒకటి లోపల
అయితే అయితే
అవుతుందా? అంటే తొంభై వరకు అవుతుందా, లేకపోతే తొంభై కిందనా, లేకపోతే ఎట్లా?
తొంభై వరకు అవుతుంది.
తొంభై వరకు. చూడండి, కొద్దిగా అయితే రీజనబుల్నే ఉంది యాభై అయితే రేట్ అయితే, అందరిలాగా అయితే ఏం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం అటు ఇటుగా అవుతుంది, దగ్గరకు వచ్చి రైతు దగ్గరకు వచ్చి మాట్లాడితే అవుతుంది. ఏ ఊరు మీది?
అది ఇక్కడే మురుగుమల.
రోమల్లా. ఇక్కడ ఎంత ఉంది పాల రేటు?
రేటు ఇక్కడ ముప్పై.
ముప్పై. ముప్పైనా? ముప్పై రూపాయలు ఉంది పాల రేటు. మరి ఆవులకేం రేట్లు? ఇది ఎన్ని పళ్ళు?
ఇది నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళా? ఇదేం చెప్తున్నావు రేటు?
ఇది ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై చెప్తున్నా. నాలుగు పళ్ళు సైజు ఉందని ఒకటి ముప్పై చెప్తున్నావు. ఫస్ట్ ఈతనా? చూడండి, ఫస్ట్ ఈతని ఒకటి ముప్పై చెప్తున్నాడు దీనికి. అదేమో రెండో ఈత మూడో ఈత ఉందని అట్లా చెప్తున్నాడు అన్నమాట. ఇది ఎంత వస్తుంది మిల్క్ మరి? పాలు ఎంతవరకు వస్తాయి ఇది అంచనా?
పాలు ఇది పది పదకొండు.
పది పదకొండు వస్తా. మరి ఇది కాదా ఒకటి లోపల?
అట్లా.
కాదు. ఎందుకంటే అట్లా
ఆవు బ్రీడ్ ఉంది, సైజ్ ఉంది.
బ్రీడ్ ఉంది, సైజు ఉందా? ఏంటిది ఓలిస్టానా హెచ్చప్ప?
హెచ్ఎఫ్.
హెచ్చప్పా. ఓకేనా? పాల రేట్లు తక్కువ ఉన్నాయి కదా, మా సైడ్ కూడా అంతే ఉన్నాయి, ముప్పై అట్లా. ఇవి ఇప్పుడు ఇంత పెట్టి తీసుకొని పోతే ఇప్పుడు ఎట్లా సాకేది వాళ్ళు? ఎన్ని సంవత్సరాలు సాకాలి, ఏంది కథ చెప్పు ఒకసారి, ఎట్లా ఏమంటావు? పాల రేట్లు తగ్గినాయి కదా, పాల రేట్లు ఉంటే నలభై నలభై ఐదు అట్లా మనం తీసుకున్నా కానీ వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది. సరే, ఇక ఇప్పుడైతే ఫైనల్ అయితే ఎంతవరకు అవుతుంది అంటావు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు వరకు. చూడండి, ఇప్పుడు బ్రీడ్ ఉంది, వైట్ ఉంది. ఒకసారి అయితే రేట్ కనుక్కుందాం అన్నని. అడ్డర్ క్వాలిటీ అయితే చూడండి ఒకసారి మీరైతే, క్వాలిటీ బాగుంది. ఏడేడు ఎనిమిది ఎనిమిది వరకు అయితే వస్తుంది మిల్క్. ఓకేనా ఫ్రెండ్స్? ఎన్ని పళ్ళనా? పళ్ళేంది? పళ్ళు ఎన్ని పళ్ళనా? ఆరు పళ్ళ. ఎంత చెప్తున్నావు అన్న రేట్? ఒకటి ఇరవై. ఎన్నో అవుతా? రెండో అవుతానా? ఫస్ట్ అయితే ఎంత వచ్చిందన్న పాలు? పది పది పూటకా? పది పది వచ్చిందట పూటకి. చూడండి, వైట్ ఉంది, బ్రీడ్ ఉంది. ఓకేనా?
ఎంతవరకు అవుతుంది? లక్ష లక్ష కింద ఏం లేదా? ఎనభై ఐదు తొంభై అట్లా. ఇది ఎంత చెప్తున్నావు రేట్? ఒకటి ముప్పై. ఒకటి ముప్పై చెప్తున్నావా? పళ్ళానా? నాలుగు పళ్ళా? నాలుగు పళ్ళు ఫస్టులా మరి సెకండా? ఫస్టేనా? ఒకటి ముప్పై చెప్తున్నావా? ఒకటి ముప్పై. చూడండి అటర్ క్వాలిటీ, సన్లు దగ్గరకు ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. దగ్గరకున్న మిల్క్ వస్తాయిలే కానీ చూడండి, ఏడేడు ఎనిమిది ఎంత వస్తుందా మిల్క్? ఇది మిల్క్ ఎంతవరకు వస్తుంది చెప్పలేమా? అంచనా ఉంటుందా? ఒక ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఒక ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది వస్తుందా? ఫైనల్ అయ్యేదనా ఇది? ఒకటి పది అయితే చూడండి, సైజు ఉంది చూడండి ఫ్రెండ్స్, ఒకటి పది వరకు బ్రీడ్ కూడా ఉంది, బాగుంది ఆవు అయితే. రేట్ అయితే మీకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకోటి చిన్న ఆవు ఉంది, బ్రీడ్ ఉంది మంచిగా చూడండి, కుందనంగా ఉంది ఆవు అయితే. అటర్ క్వాలిటీ చూడండి ఒకసారి, మనవాడు ఏం చెప్తున్నాడు. దాంతోపాటు ఇంకోటి కూడా ఉంది, దాని రేటు కూడా కనుక్కుందాం. అదే సైజు ఉంది ఆవు. కొలుసూరుదే ఎంత? ఎన్ని పళ్ళు రా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళా?
అది నాలుగు పళ్ళు, ఇది నాలుగు.
అది నాలుగు ఇది నాలుగేనా? ఏం చెప్తున్నావు రేటు?
ఇది ఎనభై తొంభై వేలు చెప్తున్నాను. అది ఒకటి పది.
ఇది తొంభై వేలా? నువ్వేనా బేరం మీ డాడీ ఉండా?
మా డాడీ ఉన్నారు. ఇంకా ఒకటి ఆడ ఉంది.
అది ఇది ఎంత చెప్తున్నావు? ఒకటి పదా? అది ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు,
అది నాలుగు పళ్ళు. ఇది రెండు పళ్ళ? ఇది నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు.
ఇది నాలుగు. చూడండి చూడండి ఒకసారి అయితే ఆవులు. ఇదైతే సైజు ఉంది పెద్దది, సైజు కాకపోతే లేట్ ఉంది చూడండి, ఆవు సైజు ఉంది చూడండి. ఒకటి జెర్సీ, జెర్సీ ఆవులు తీద్దాం ఈ వారం అయితే. జెర్సీ హెచ్ఎఫ్లు బ్రీడ్లు ఎక్కువ తీస్తుంటే రేట్లు ఎక్కువ అంటున్నారు. ఇదైతే జెర్సీ అయితే మిల్క్ వస్తుందండి చూడండి, అటర్ను బట్టి చెప్పొచ్చు. అటర్ ఇంకా లూజ్ ఉంది. సరే అయితే అన్న అయితే రేట్ ఏం చెప్తున్నాడో కనుక్కుందాం. జెర్సీలో బ్రీడ్ బాగుంది, బోడది, మిల్క్ వస్తుంది, ఒక ఏడు ఏడు అయితే వస్తుంది మిల్క్. రేటు కనుక్కుందాం. నరాలు గిరాలు అంత మంచిగా ఉంది. ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
అరవత్తైదు.
అరవత్తైదు, అరవై ఐదు. తెలుగు వచ్చు కదా?
తెలుగు అరవై ఐదు చెప్తాండా.
ఎన్నో ఈత?
రెండో సులు.
రెండో సులా. పళ్ళన్నీ వేసిందా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఆరు పళ్ళు. ఎన్ని ఎన్ని లీటర్లు ఇస్తాయి పాలు ఇది?
ఇది
దినం పైన ఒక పద్దెనిమిది లీటర్లు దినం పైన రెండు పూట్లు.
దినం పైన దినం పైన తొమ్మిది తొమ్మిది అంటున్నాం. ఒక ఏడేడు అయితే గ్యారంటీ ఉంటుంది కదా.
ఏడు కాదు, ఎనిమిది ఎనిమిది గ్యారెంటీ.
అదేలే చెప్తాం కానీ మనం అంచనాకైతే ఒక ఏడేడు గ్యారంటీ ఉంటుంది కదా. ఇప్పుడు ఇచ్చేదే ఫైనల్ ఫైనల్ ఒకవేళ ఎంత ఎంతకైతుంది రైతులకి?
యాభై ఎనిమిది, యాభై తొమ్మిది.
యాభై ఐదు వరకు అవుతుందా? బాగానే ఉందిలే రేటు. చూడండి రీజనబుల్ ఉంది. మన సైడ్ అయితే అరవై ఐదు డెబ్బై వరకు పెట్టాల్సి వస్తుంది. జెర్సీలు కూడా అడ్డర్ ఉంది, మంచి లైను. చూడండి లైన్లు చూసి కొనుక్కోండి. ఇట్లాంటి లైన్లు ఇస్తుంది, మిల్క్ ఇస్తుంది. మీకైతే గ్యారంటీ అయితే ఒక ఆరు ఆరు వరకు అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి వాళ్ళు అయితే ఎనిమిది ఎనిమిది ఏడు ఏడు చెప్తున్నారు. ఓకేనా? యాభై ఐదు వేల వరకు అయితే అవుతుందంట. ఓకేనా ఫ్రెండ్స్? ఒక ఆవు ఈనింది, చూద్దాం రేట్ అయితే ఏం చెప్తున్నాడు. దూడుంది ఆవుకైతే ఈనింది. అటర్ క్వాలిటీ ఒకసారి చూద్దాం. చూడండి నిప్పలు చూడండి ఒకసారి అయితే పొడుగు ఉన్నాయి నిప్పలు, నరాలు ఉన్నాయి. ఒక ఆర్ఆర్ అయితే మిల్క్ అయితే వస్తుంది, ఎందుకంటే మిల్క్ అయితే పాలు ఆపినారు కాబట్టి. చూడండి అటర్ క్వాలిటీ. ఓకేనా? కనుక్కుందాం రేట్ అయితే. ఎంత చెప్తున్నావు రేట్? ఎంత చెప్తున్నావు?
రేటా ఎనభై.
ఎనభై వేలు చెప్. ఈనిందా?
ఈయనదిగో దూడ, పెట్ట దూడ,
ఏం దూడా? పడదా? మొగదా? మొగదా ఆడదా?
పెట్ట పెట్టదే.
ఆడది.
ఓ ఆడదే.
ఆడుదిగో పదహైదు దినాలైంది.
ఎన్ని రోజులు అవుతుంది ఈయన? పదహైదు దినాలు అయిందా?
ఏం చెప్పినావనా?
ఎనభై చెప్పినా అన్న.
చూడండి ఈనిందంట. లేదు
దూడ దూడ.
దూడ అదే.
ఒక అరవై వేలు అయితే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? బేరం జరుగుతుంది, మనం రేట్ అడగకూడదు. ఫైనల్ ఎంతకైతే పాలు ఎంతవరకు పాలు ఎన్ని ఇస్తుంది పూటకా?
పది లీటర్లు పిండుతుందన్నా.
ఇచ్చేది ఫైనల్?
అడుగునా?
నువ్వు ఇచ్చేది ఎంత ఫైనల్?
నువ్వు అడుగునా?
నేను అడిగేది కాదే, ఇది టీవీలోకి టీవీలో ఎన్నికి టీవీలో ఎన్నికి ఎంతవరకు అవుతుంది ఫైనల్?
టీవీలో అడుగు.
అరవై లోపల అవుతుందా? అరవై లోపల.
కానీ అడుగు. తేడా వయసు ఏంటి అవి కాదులేనదే.
ఎన్నో అవుతుంది?
ఫ్రెష్గా ఫ్రెష్గా ఈనిండేది, రెండో సోలు కూడా ఈనిండేది.
రెండో సూరు. ఎన్ని పళ్ళు?
కళ్ళ మొలకలు చూడుపా, చూపించి ఎవరికన్నా తెలియ తెలిసిండే వాళ్ళకి.
అంతేనా?
రెండో ఈత పదిన్నర.
అంటే Chintamani మార్కెట్లో గేదెలు కూడా ఉన్నాయి. ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం అన్నానైతే ఏం చెప్తున్నాడో
వాళ్ళది ఫోటో.
తీద్దాం. తీయనీకే తీయనీకే రేటు కనుక్కుందాం ఎంత చెప్తున్నాడు. ఎంత చెప్తున్నావు అన్న దీనికి?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఎన్నో అవుతుందా గేదె?
రెండు రెండు ఐదు
రెండో అవుతా. ఎన్ని పాలు ఇస్తుంది?
ఐదు ఆరు.
ఐదు ఆరు ఇస్తుంది పూటకి. మరి ఫైనల్గా ఎంతవరకు అవుతుంది? ఫైనల్ రేటు ఎంతవరకు అవుతుంది ఒకవేళ?
రేటా ఫైనల్ ఒకటి.
ఒకటి లక్ష కింద కాదా? కాదా. ఇంకెంత టైం ఉంది ఏంటానికి?
ఇంకంతా పదహైదు దినాలు.
పదహైదు దినాలు ఉందా? పదహైదు దినాలు ఉందంట. చూడండి గేదె ఏంటానికి పదహైదు దినాలకి ఎక్కువ పడుతుంది. గేదెకు బొచ్చు ఎక్కువ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి పదహైదు దినాలు ఉంది, ఒక లక్ష వరకు అవుతుందంట. లక్ష లోపల కూడా అవుతుంది. చూడండి టైం ఉంది, ఏంట ఇరవై రోజుల వరకు పడుతుంది. చూడండి ఇది ఎంత చెప్తున్నావే? ఇది ఇది ఎంత?
తొంభై ఐదు,
తొంభై ఐదా? ఇది అయ్యేది ఫైనల్
ఎనభై ఎనభై చిల్లర.
ఎనభై ఎనభై చిల్లర అవుతుంది. చూడండి ఎనభై చిల్లర అవుతుందంట. మన సైడ్ అయితే దొరకట్లేదు ఎనభై ఎనభై చిల్లర. చూడండి ఓకేనా ఫ్రెండ్స్. మన రైతులైతే ఆవులకైతే రేట్లు ఎక్కువ అవుతున్నాయి అన్నారు. జర జర తక్కువ రేట్ల సైడ్ అయితే వచ్చిన జెర్సీ ఆవు ఉంది, నింపంట. ఒకసారి కడుపుతోనే ఉంది, ప్రెగ్నెంట్తోనే. ఏం చెప్తున్నాడో కనుక్కో. ఎన్నో అవుతా నావు? ఎన్నో అవుతావు?
మూడో ఈత.
మూడో అవుతా. పళ్ళన్నేసింది.
పొల్లేసింది.
జెర్సీనా?
జెర్సీ.
ఏం చెప్తున్నావు ఏ రేటు?
డెబ్బై ఐదు చెప్తాను.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు. పాలు ఎంత ఇస్తే?
పాల తొమ్మిది పది వచ్చింది.
తొమ్మిది పది వచ్చు. అరవై లోపల అవుతుందా ఏమన్నా?
అరవై లోపల లేదు కాదు.
లేదు కాదా? అంటే మరి రేట్లు బాగా పెరిగినాయేమో ఇక్కడ.
రేట్లు ఇప్పుడు కొంచెం తక్కువ, రెండు వారాలు ఇంకా తగ్గింది కొంచెం.
తగ్గిందా కొద్దిగా? మరి పాల రేట్లు కూడా తగ్గినాయి మా సైడ్, హైదరాబాద్ ఇటు మహారాష్ట్ర సైడు పాల రేట్లు తగ్గినాయి బాగానే.
పాలు తగ్గిండయా?
ఇప్పుడు ఎంత ఇస్తుంది మిల్క్? ఇది పాలు ఎంతవరకు వస్తుంది?
ఇదే తొమ్మిది పది వచ్చింది.
తొమ్మిది పది వచ్చిందా? జెర్సీగానే చూడండి, సన్నకట్టు మంచిగా ఉంది. తొమ్మిది పది వచ్చిందంట. సార్ చూడండి అటర్ క్వాలిటీ చూపెడతా, కొంచెం జరగను. అటర్ క్వాలిటీ తొమ్మిది పది అంటే ఒక ఆరు ఏడు వరకు అయితే వస్తుంది. చూడండి ఇది కూడా నీదేనా? ఇదేం చెప్తున్నావు రేటు?
అరవై ఐదు అరవై ఐదు అది ఇంకా లేటు ఉంది.
నలభై అరవై ఐదా? లేట్ ఉందా? చూడండి కొంచెం కండిషన్ తక్కువ ఉంది. అరవై ఐదు చెప్తున్నాడు. ఇంకెంత ఉంది లేటు? ఇంకెంత లేటు ఉంది?
ఒక నెల లేట్ ఉంది, ఒక నెల.
నెల ఉంటుందా? నెల లేట్.
ఆరు ఆరు అది
ఇది అయ్యేదే ఫైనల్. ఫైనల్ ఎంతవరకు?
ఫైనల్లో ఒక అరవై ఏడు అయితే ఇస్తాను.
అరవై ఏడు అరవై ఏడు వరకు అవుతుందంట. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా.
ఒక జెర్సీ ఉంది, ఒకసారి రేటు కనుక్కుందాం అని. ఏం చెప్తున్నాడు, ఏనటానికి ఉంది. ఏం చెప్తున్నావు అన్న రేటు? యాభైయా? యాభై వేలు చెప్తున్నాడు. ఎన్నో అయితే ఎన్నో వస్తువులు? రెండు వస్తువులా? అది హెచ్చప్పా?
చెప్పు.
ఫస్టులా ఇది? ఫస్టా సెకండ్?
First first.
పళ్ళు
ಎರಡು ಫೋರ್.
రెండోళ్ళా? ఫోరా? నాలుగు పళ్ళు రెండు పళ్ళు అంట.
ಇಲ್ಲ ಮನೋರ್ ಕೇಳ್ರಿ.
ఎంత చెప్తున్నావు రేట్ ఇది? లక్ష లక్ష రూపాయలు చెప్తున్నాడు చూడండి.
ಒಂದು ಲಕ್ಷ.
లక్ష రూపాయలు చెప్తున్నాడు. సన్నుకట్టు బాగుంది. ఎనభై వేలు ఎనభై వేలు లోపల అయితే బాగుంటుంది ఆవు అయితే. సన్నకట్టు బాగుంది, సైజు ఉంది, బ్రీడ్ ఉంది, రెండు పళ్ళు తొలసూరు. చెప్పా ఉంది. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్ననే. ఏనటానికి ఉంది రెడీగా. రెండో అయితే ఎన్నో అయితే ఒకసారి కనుక్కుందాం. అడ్డర్ కొంచెం వాపు వచ్చింది. సన్లు చూడండి ఒకసారి గ్యాప్ ఎట్లుందో. ఎన్నో అయితే నావు? ఎన్ని పళ్ళు? ఎన్నో అయితే ఆవు?
ತೊಂಬತ್ತಾರು ತೊಂಬತ್ತಾರು.
తొంభతారా? ఎనభై ఆరు. తెలుగు వచ్చా?
ತೆಲುಗುನೇ.
తెలుగు రాదు.
ಹೈ.
ఎనభై ఆరు చెప్తున్నారు. ఎనభై ఆరు వేలు చెప్తున్నారు చూడండి. తినటానికి రెడీగా ఉంది. ఇంకా ఇంకోటి ఉంది, రెండో తావు. ఒకసారి కనుక్కుందాం. సన్లు అన్ని గిన్ని బాగున్నాయి. ఇంకా ఇంకో మూడో మూడో అంతే. వీటి రేట్లు అయితే కనుక్కుందాం. ఇది రేటు రెండో ఐదు లక్ష ఇరవై ఐదు వేలు అట. చూడండి ఇదేం చెప్తున్నాడు ఒకసారి అయితే కనుక్కుందాం రేటు. ఇదేనా? రెండు మూవత్తు రెండు మూవత్తు అంట. ఒకటి ముప్పై ఐదు చెప్తున్నాడు. ఇది కూడా చూడండి, ఒకటి ముప్పై ఐదు చెప్తున్నాడు.